Hi friends, welcome to AK Studio Telugu. Friends, ఈరోజు మన వీడియో వచ్చేసి అష్టాదశ దోషాలు. అంటే మనం మామూలుగా ఇది చేస్తే దోషం, అది చేస్తే దోషం, ఇది ఇలా చేయకూడదు, అది అలా చేయకూడదు అని అంటారు కదా పెద్దలు. అయితే ఆ దోషాలు ఎన్ని రకాలు ఒకసారి మనం తెలుసుకుందాం ఈరోజు. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఈ వీడియోని ముందుగా చూస్తున్నట్టయితే కింద సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని చూడవలసిందిగా కోరుతున్నాను. అలాగే మనం వీడియోలోకి వెళ్దాం. అయితే అష్టాదశ దోషాలు అంటే మన పురాణాలు చెప్తున్న ప్రకారం 18 దోషాలు ఉన్నాయి. అయితే అవి ఏంటి అంటే, మొదటగా నిద్ర, తండ్ర, భయం, క్రోధం, మోహం, మదం, ఉన్మాదం, ప్రమాదం, విస్మయం, సందేహం, లోభం, అసూయ, మార్తర్యం, కపటత, అవిద్య, నాస్తికత, ఆగం ఆదర్తిత, అశిక్ష. ఇవి అష్టాదశ దోషాలు. మీరు ఈ యొక్క దోషాలను పూర్తిగా తెలుసుకోవాలని ఉంటే నాకు ఈ కామెంట్ బాక్స్లో మీరు కామెంట్ చేస్తే ఖచ్చితంగా కామెంట్ చేస్తే ఏ ఒక్కరు చేసినా సరే వాళ్ళ కోసం నేను పూర్తి వీడియోని నేను అప్లోడ్ చేస్తానని నేను మీకు చెప్తున్నాను. కాబట్టి మీ యొక్క చిన్న సహాయం ఏంటంటే పూర్తిగా వీడియో చూసి ఎలా ఉంది ఏంటి, లేదంటే తెలుసుకోవాలని ఉంటే తెలుసుకోవాలని ఉందని కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను అప్లోడ్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, thank you. జై బాబా.